చూడండి ఎన్ని వంకాయలు. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. చిన్న హార్వెస్టింగ్ వీడియో. దీని ముందు ఒక ఫర్టిలైజర్ పోస్ట్ చేశాను, చాలా బాగా చూస్తున్నారు అందరూ. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ ఒకసారి వెళ్ళి చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో. మన మొక్కలకి తప్పకుండా ఇవ్వాల్సిన ఫర్టిలైజర్ అనమాట అది. అలానే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వీడియో చేద్దాం అనుకుంటున్నా కానీ చుట్టుపక్కల చాలా డాగ్స్ ఉన్నాయి, సో అవి అరుస్తూ ఉంటాయి, మీకు కూడా డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి కంపల్సరీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక ఈరోజు హార్వెస్ట్లో అయితే పచ్చిమిరపకాయలు, తర్వాత వంకాయలు, పొన్నగంటి కూర, గోంగూర, ఇక కొత్తగా వచ్చిన హార్వెస్ట్ పొట్లకాయలు. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సంవత్సరాల తర్వాత పొట్లకాయలు హార్వెస్ట్ చేశా కదా. ఇక ఈరోజు సాటర్డే కాబట్టి తులసి మాల కడదాము వెంకటేశ్వర స్వామికి అని చెప్పి తులసి దళాలు కూడా కోసుకున్నాను. చాలా వచ్చాయి. అసలు గార్డెన్లో అన్ని మొక్కల్లో కూడా ఒక్కొక్క తులసి ప్లాంట్ ఉంటుంది. చాలా వరకు తీసేస్తూ ఉంటాను, ఎందుకంటే మనకు వచ్చేదే కొద్దిపాటి కూరగాయలు, దానికి బోల్డంత ఫర్టిలైజర్ ఇస్తాము. అది తులసి మొక్క ఉండేటప్పటికి మొత్తం బలమంతా కూడా అదే తీసేసుకుంటుంది. సో మనకి ఎంత అవసరమో అన్ని మొక్కలు ఉంచుకుని మిగిలినవి తీసేస్తూ ఉంటాను. ఒక రెండు మూడు ప్లాంట్స్లో ఉంచుకున్నాను అనమాట. ఇది మనకి దేవుడికి యూజ్ అవుతుంది. దాంతోపాటు ఇట్లాంటి రెయినీ సీజన్లో కానీ లేదంటే చలికాలంలో కానీ ఎక్కువ త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు కొన్ని తులసాకులు, అలానే పుదీనా ఇవన్నీ కూడా మరగపెట్టుకొని చక్కగా తాగితే త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ కాఫ్, కోల్డ్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా తొందరగా క్యూర్ అయిపోతాయి కదా. సో అందుకోసం ఇంట్లో ఎప్పుడు కూడా మనకి పూజ చేసుకోవడానికి ఒక తులసి మొక్క, ఇట్లా హెల్త్ టిప్స్ కోసం వాటి కోసం యూజ్ చేసుకోవడానికి కొన్ని తులసి మొక్కలు అయితే గార్డెన్లో ఉండాల్సిందే. చూడండి, దాదాపు రెండు మూరలు అయిందనమాట మాల. నేను కనకాంబరాలు వేసి కట్టుకున్నా, మీకు లాస్ట్లో చూపిస్తా పిక్కు కూడా. చాలా భలే అనిపించింది వెంకటేశ్వర స్వామికి ఆ మాల వేస్తుంటే. ఇక పచ్చిమిరపకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఉన్నవి రెండు మూడు ప్లాంట్సే ఉన్నాయి ప్రస్తుతానికి హార్వెస్ట్లకి రెడీగా. ఇది లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ వేసినవి అనమాట. చూడండి, గుప్పెడు వచ్చాయి. ఇవి ఒక బజ్జీ మిరపకాయల టైప్లో చిన్నగా ఉన్నాయి కానీ చాలా కారం ఉన్నాయి. దీంతోపాటు లాంగ్ మిర్చి ఒకటి, అలానే సూర్యముఖి మిర్చి కూడా బాగానే వస్తున్నాయి. నేనే కొయ్యడానికి బద్దకిస్తున్నాను కానీ చక్కగా వస్తున్నాయి, పండిపోయి రాలిపోతున్నాయి కూడా.
ఇక నెక్స్ట్ హార్వెస్ట్లో ఎక్కువ పచ్చిమిరపకాయలు వస్తాయి. నార్మల్గా ఒక ఇద్దరు ముగ్గురు ఉండే వాళ్ళకైతే రెండు మూడు ప్లాంట్స్ అయినా సరిపోతాయి. కానీ పచ్చిమిర్చి ఎక్కువ యూజ్ చేస్తాం కదా, అందులోని మేమైతే ఎక్కువ మంది ఉంటాం ఇంట్లో, ఒక సిక్స్ మెంబర్స్ వరకు. సో దానివల్ల మాకు నేను వేసే రెండు మూడు మొక్కలు సరిపోవట్లేదు. అందుకే ఈసారి ఒక పది మిర్చి ప్లాంట్స్ పెట్టాను. అన్నీ కూడా పిందెలు అలానే పూత ఫుల్గా ఉన్నాయి. ఇంకా రెగ్యులర్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఆకుముడత కదా. మధ్య మధ్యలో ఇంట్లో ఉన్న కొద్దిగా పుల్లటి పెరుగు, ఇంగువ, పసుపు అవి చల్లుతూనే ఉన్నాను. ఎందుకంటే వర్షాకాలం కదా, ఎక్కువ స్ప్రేస్ చేయడానికి లేదు. పర్వాలేదు, బాగానే వచ్చినాయి మిరపకాయలు. ఇక వంకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుంటా. లాస్ట్ టైం వంకాయ మొక్కలన్నీ కూడా బాగా ప్రూనింగ్ చేసేసా. అవన్నీ కూడా ఇప్పుడు పూత మళ్ళీ కాయలు కూడా ఉన్నాయి. దీన్ని నెక్స్ట్ వీడియో కూడా హార్వెస్ట్ వీడియోనే వస్తుంది. మొన్న ఇచ్చిన ఫర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేసింది. మొలకల ద్రావణం ఇచ్చి ఈ దాదాపు వన్ వీక్ పైన అయిపోతుంది. సో చాలా బాగా పనిచేసింది. అన్నీ టమాటాలు అన్నీ కూడా పిందెలు ఉన్నాయి. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో మనకి టమాటో హార్వెస్ట్ అయితే రెడీ అవుతుంది. దాంతోపాటు వంగ మొక్కలు, అలానే మిర్చి ఇవన్నీ కూడా హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. చిక్కుళ్ళు అయితే చాలా బాగా పూత పిందె కూడా వచ్చేసాయి అన్నమాట. సో చూడండి వంకాయలు, ఇవి ఒక రకం వంకాయలు, లాంగ్ బ్రింజలు కాకుండా ఒక వెరైటీ హార్వెస్ట్ చేశాను. దాని నేమ్ అయితే తెలియదు కానీ సేమ్ పెన్నాడ వంకాయ టైప్లో ఉంది, కానీ పెన్నాడ వంకాయలు అయితే కాదు. ఇక గోంగూర కూడా ఉంది కొద్దిగా గార్డెన్లో. ఇప్పుడైతే హ్యాపీ హార్వెస్ట్ పొట్లకాయలు. కాకపోతే ఏంటంటే రెండే కాయలు వచ్చాయి, మళ్ళీ పిందెలు అయితే రావట్లేదు. ఫర్టిలైజర్ అయితే ఇచ్చా కదా, చూడాలి ఇంకా ఏమి ఇవ్వచ్చు అని ఆలోచిస్తున్నాను. రెండు పిందెలు వచ్చి చక్కగా పెరిగే, చాలా ఫాస్ట్గా కూడా గ్రో అయ్యాయి. చూడండి సైజు కూడా బాగానే వచ్చాయి. కానీ కొత్త పిందెలు అయితే రావట్లేదు. మళ్ళా ఏదో ఒక ఫర్టిలైజర్ కానీ కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ ఏదైనా ఇవ్వాలి. ఇక కర్రీ టేస్ట్ గురించి చెప్పాలి మీకు. నిజంగానే అసలు ఇంట్లో అందరూ చాలా బాగుందని తిన్నారనమాట. చాలా టేస్ట్గా ఉంది. అసలు ఆ కమ్మదనం అనేది ఆర్గానిక్గా పండించుకున్నందుకు మరి మనమే పండించామన్న హ్యాపీనెస్ తెలియదు కానీ చాలా టేస్ట్గా వచ్చింది కర్రీ. గోంగూర ఉంది అన్నాను కదా, ఇటు సైడ్ కూడా కొద్దిగా ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసుకుంటే హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మర్చిపోయా, కొంచెం పొన్నగంటి కూర కూడా ఉంది ఒక గ్రో బ్యాగ్ నిండా. ఆకుకూరలు అయితే మళ్ళీ వేయాలి, ఆల్రెడీ వేసినవన్నీ రెడీగా ఉన్నాయి, కానీ మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కావాలి కదా. సో ఈ వర్షాలు పడడంతో ఆకుకూరలు వేయాలంటే ఒక షేడ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. మనం వేసేసి వర్షంలో వదిలేస్తే అవి సీడ్స్ అన్నీ వర్షానికి పాడైపోతున్నాయి అన్నమాట. సో అందుకోసమే కొంచెం వెయిట్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఆకుకూరలన్నీ కూడా వేయడానికి పార్ట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. అంటే ఆల్రెడీ ఇంతకుముందు వేసినవే కొంచెం వర్మి కానీ ఆవు పేడ ఎరువు కానీ కలిపేసి మొత్తం ఒకసారి సెట్ చేసుకొని సీడ్స్ వేసేసుకోవడమే. ఇంకా హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగే చేశాను అనమాట. సో కొంచెం అట్లా రిలాక్స్ అయ్యి ఏమేమి కాయగూరలు ఆకుకూరలు హార్వెస్ట్ చేశానో మీకు ఒకసారి చూపించేస్తాను. మూడు రకాల పచ్చిమిర్చీలు, లాంగ్ మిర్చి, సూర్యముఖి మిర్చి, బ్లాక్ మిర్చి అనమాట అది. దాంతోపాటు చిన్న బజ్జి మిరపకాయలా ఉన్నాయి. తర్వాత రెండు పొట్లకాయలు, టూ ఇయర్స్ తర్వాత అనమాట పొట్లకాయలు హార్వెస్ట్ తీసుకోవడం. ఇంకా వంకాయలు చూడండి, ఇది సేమ్ పెన్నాడ వంకాయలే కానీ పెన్నాడ వంకాయలు ఇంత పెద్ద సైజులో ఉండవు, కొంచెం చిన్నగా ఉండి లైట్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఒక నాలుగు రకాల మందార పూలు, ఇంకా దేవుడికి తులసి దళాలు, అలానే పొన్నగంటి కూర. సో ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. నాకైతే హ్యాపీ హార్వెస్ట్. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక కంపల్సరీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అన్ని హార్వెస్టింగ్ వీడియోలు, అలానే పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్, ఫర్టిలైజర్స్, మంచి మంచి రెసిపీస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో నచ్చితే మాత్రం ఇంకా మీకు ఎవరైనా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఇంకొక నలుగురు ఐదుగురికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది. సో గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వెళ్తుంది అనమాట వీడియో. కంపల్సరీ లైక్ చేయండి. ఇప్పుడైతే నేను డైరెక్ట్గా దేవుడి రూమ్లో వెంకటేశ్వర స్వామికి మాల ఎట్లా వేశాను, ఎంత బాగుందో చూడండి. ఈ పర్పుల్ కలర్ మందార ఒకటి, ఈ తులసి మాల అనమాట. అలానే వంకాయ రెసిపీ కూడా షేర్ చేస్తున్నాను. చక్కగా ఇట్లా కోసుకొచ్చా కదా ఆర్గానిక్, అలా ఫ్రై చేశాను అనమాట. అసలు ఆ వంకాయలు కోసే దగ్గర నుంచి వండుతున్నంత వరకు ఒక రకమైన సంతోషం అనమాట. దాని టేస్ట్ కూడా అంత బాగుంది. ఇది రెగ్యులర్గా అందరూ చేసుకునేదే వంకాయ ఉల్లికారము. సో ఆనియన్ పేస్టు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు, దీంతోపాటు ఈ వంకాయలు ఫ్రెష్గా కోసిన వంకాయలు చూడండి. జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అలానే కోసిన గోంగూర కూడా కొద్దిగా పచ్చడి చేసుకున్నాను అనమాట. మంచి ఆరోగ్యకరమైన రుచికరమైన భోజనం చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. Happy gardening. Thank you.